Global star Priyanka Chopra దర్శకధీరుడు ఎస్ఎస్ rajamouli తనయుడు కార్తికేయతో కలిసి స్టెప్పులేశారు. దీనికి సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. సూపర్ స్టార్ mahesh babu హీరోగా varanasi నేపథ్యంలో ఓ భారీ చిత్రం తెరకెక్కుతున్న సంగతి తెలిసిందే. ఈ చిత్రంలో ప్రియాంక చోప్రా కథానాయికగా నటిస్తుండగా కార్తికేయ సహ నిర్మాతగా కీలక బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. తాజాగా కార్తికేయ పుట్టినరోజు సందర్భంగా ప్రియాంక ఆయనకు ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఇద్దరూ కలిసి Urvashi Urvashi take it easy Urvashi take it easy Urvashi పాట ఇన్స్ట్రుమెంటల్ మ్యూజిక్కు సరదాగా కాలు కదిపారు. ఈ వీడియోను తన ఎక్స్ ఖాతాలో పంచుకున్న ప్రియాంక కార్తికేయకు ప్రత్యేకంగా బర్త్డే విషెస్ తెలియజేశారు. Take it easy my friend, తెర వెనుక ఉండి అన్ని పనులు సైలెంట్గా చక్కబెట్టే నీకు పుట్టినరోజు శుభాకాంక్షలు కార్తికేయ. ఈ సినిమా ప్రయాణంలో నీతో కలిసి డాన్స్ చేయడం చాలా సంతోషంగా ఉంది అని ప్రియాంక తన పోస్టులో పేర్కొన్నారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది.